హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మనం వచ్చేసి ఇప్పుడు గూడూరు మార్కెట్లో ఉన్నాం. తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు గొర్రెల మేకల సంత అండి. ప్రతి శుక్రవారం జరుగుతుంది ఇది. ఇప్పుడు వచ్చేసి మేకలు మేకలు ఏ రేట్లు చెప్పారు, ఏంటి కొనుగోలు ఎలా జరిగింది అనేది ఒకసారి చూద్దాము. ఇవి వచ్చి మేకలు.
నరసింహగాడి కోట నరసింహ నరసింహగాడు చెప్పారు. ఏం బాబు ఎట్లా మీ పరిస్థితి అని చెప్పి అడిగారు.
బా
ఏమా ఏమా ఐదు ఐదు మేకలు నాలుగు పిల్లలు.
ఎన్ని మేకలు ఉన్నాయండి? ఎన్ని మేకలు ఉన్నాయి? ఐదు మేకలు నాలుగు పిల్లలు. రేట్ ఎట్లా చెప్పారు?
పదహారు వేలు.
పదహారు వేలు చెప్పారు. ఐదు ఐదు మేకలు నాలుగు పిల్లలు పదహారు వేలు రేట్ చెప్పారు.
నరసింహగాడు ఏం నరసింహ నువ్వు ఎట్లా
మొత్తం బ్లాక్ కలర్.
వాడే బాబు మురళితో నరసింహ మాట్లాడాడు.
ఇంకా వచ్చేసి వేరే కట్ట చూద్దాం. ఇక్కడ మేకలు, ఉత్త మేకలే ఉన్నాయి. నాలుగు మేకలు. ఎవరివి ఇవి? ఎంత చెప్పారు నాలుగు మేకలు? నాలుగు మేకలు ఎంత చెప్పారు? ఎనభై రెండు వేలు. నాలుగు మేకలు, ఉత్త మేకలే, నాలుగు మేకలు ఎనభై రెండు వేలు చెప్పారు ఇల్లు. ఇంకా వచ్చేసి ఇక్కడ రెండు మేకలు ఉన్నాయి, పెద్ద సైజు మేకలు. ఎంత చెప్పారు వీటిని రెండింటిని? ఇరవై ఐదు వేలు. ఇరవై ఏడు వేలు. ఉత్త మేకలేగా? ఉత్త మేకలేనా? సూడు మేకలా? ఉత్త మేకలే, ఉత్త మేకలే రెండు ఇరవై ఏడు వేలు చెప్పారు. మేకలు బాగా రేట్లు ఉన్నాయి అనిపిస్తుంది. ఇక్కడ ఒక మేక ఉంది, అమడ పిల్లలు అంటే ట్విన్స్, రెండు పిల్లలు పెట్టింది మేక. ఎంత బాబా ఈ మేక? పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు. పిల్లలు రెండు పిల్ల రెండు పిల్లలు ఒక మేక, పద్దెనిమిది వేలు చెప్పారు. పిల్లలు కూడా బాగున్నాయి, పెద్ద పిల్లలే, మరి చిన్న పిల్లలు ఏం కాదు. పద్దెనిమిది వేలు మంచి రేటే. ఇక్కడ వచ్చేసి మరకలు బేరం జరుగుతుంది.
పోతాయా?
ఎంత చెప్పారు వాళ్ళు? అయ్యి ఎంత అడిగారు వాళ్ళు?
పదమూడు వేలు అంటే వంద తగ్గిమంటున్నారు.
ఎన్ని ఏరుకున్నారా మొత్తమా?
అవి రెండు వద్దంట, అవి నాలుగు ఇరవై ఆరు వేలు కడుతున్నారు.
ఈ నాలుగు ఇరవై ఆరు వేలా?
నాకు ఈ మూడు కొట్టుకుంటా
నాకేమి వద్దు, నేను నాది యూట్యూబ్ ఛానల్. అయ్యో
రా.
ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట ఎంత చెప్తున్నారు వీళ్ళు? ఎన్నివి? తొమ్మిది. ఎంత చెప్పారు? పద్నాలుగు జత. తొమ్మిది మేకలు జత పద్నాలుగు వేలు చెప్పారంట. ఉత్త మేకలే. ఈ మేకలు వచ్చేసి బేరం జరుగుతుంది. ఐదు ఉన్నాయి.
యాభై
ఎంత చెప్పారు వాళ్ళు? ఎంత చెప్పారండి మొత్తమా?
నలభై ఐదు,
వాళ్ళు ఎంత అడిగారు?
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది. నలభై ఐదు వేలు చెప్పారంట. వాళ్ళు ముప్పై తొమ్మిదికి అడిగారు. బేరం తెగలేదు ఇంకా. ఐదు ఆరు వేల దగ్గర బేరం ఆగింది. చూడాలి ఫైనల్ ఏమొస్తుందో ఇంకా. ఇక్కడ వచ్చేసి మేకలే. ఎంత చెప్పారు బాబాయ్? ఆరు మేకలు. ఐదు. ఎంత చెప్తున్నారు? పదమూడున్నర. ఐదు జత పదమూడున్నర. అవేంటి ఇవి? మరకలా? ఎంత? పదహైదు. ఆ మూడు మరకలు జత పదిహేను వేలు. ఇక్కడ ఒక ఇక్కడ ఒక కట్ట ఉంది మరకలు. ఈ ఎంత? మరకలా పోతులా? పోతులా? మొత్తం పోతులేనా అయ్యి?
తొమ్మిది కోట్లు
ఎంత చెప్తున్నారు?
ఇయ్యా పదిహేడు వేలతో చెప్పున్నా.
తొమ్మిది పోతులు జత పదిహేడు వేలు చెప్పారంట. ఇక్కడ మేకలు ఉన్నాయి. వీటి కాడ ఎవరు లేరు. వీటి కాడ ఎవరు లేరు. అడుగుదామని. ఈ మరకలు మరకలే కదా
ఏం ఇవ్వాలంటే తీసేస్తున్నావా? ఏమో
YouTube channel YouTube channel
YouTube channel అంటే ఐదు రావాలనుకో ఆయన
వెంకీ గారా? వెంకీ గారు వస్తారులే. వెంకీ గారు వస్తారు వస్తారు వచ్చారు చేయడానికి. ఎంత చెప్తున్నారు మరకలు?
మరకలా ఈ పన్నెండున్నర చెప్పాము.
పన్నెండున్నర వెయ్యి మొత్తం కట్ట మీద.
కట్ట మీద ఈ జత వారికి కట్ట మీద అయినా అట్లయితే ఉంది పన్నెండున్నర వేలు.
ఈ అదే అంతే పన్నెండున్నర. ఎంత ఎన్ని మొత్తం?
మొత్తం పదమూడు జోరు పదమూడు
పదమూడు అంటే ఆరున్నర జతలు పదమూడున్నర వెయ్యి చెప్పారా?
పన్నెండున్నర వెయ్యి.
పన్నెండున్నర వెయ్యి. ఈ పెద్ద మేకలు ఎంత? ఎన్ని మేకలు బాబాయ్? ఆరు. ఎంత చెప్తున్నారు? ఇరవై జత ఇరవై ఐదు వేలు. పెద్ద మేకలు ఆరు జత ఇరవై ఐదు వేలు. ఉత్త మేకలే, పిల్లలు లేవు కదా, పిల్లలు లేవు. జత ఇరవై ఐదు వేలు అంట. ఇవి ఇవెవరి?
ఎంత చెప్పారు వాళ్ళు తెలుసా ఏమన్నా? తెలీదా? ఏంటి ఈ పోతు పిల్లలు చిన్నవి ఎంత చెప్తున్నారు? ఐదు పోతులు జత పన్నెండు వేలు చెప్తున్నారు. ఇక్కడ ఒక మేక ఉంది, ట్విన్స్ ఉంది ఇది కూడా.
పట్టు పట్టుకొచ్చినాడు.
ఏది ఇది కంచి మేక.
మూడు వేలు కొంటారు పిల్లలు. ఆ పిల్లలు ఇస్తే మూడు వేలు.
ఆ రెండు దీనియేనా? దాని కంచి మేక అంటండి, పొట్టిగా ఉంది మేక, కానీ రెండు పిల్లల్ని పెట్టింది, బాగుంది. ఎంత చెప్తున్నారు? పన్నెండు వేలు. పిల్లలు తల్లి రెండు, ఆ పిల్లలు తల్లి కలిపి పన్ పన్నెండు వేలు పన్నెండు వేలు చెప్పారు.
మూడు
ఇది ఫిక్స్డ్ ఏం కాదు, బేరం ఉంది మళ్ళీ దీంట్లో. కంచి మేక పొట్టి బాగున్నాయి. ఇవి ఇవెంత?
దాని పద్దెనిమిది వేలు చెప్తున్నా.
ఈ రెండు దానియా?
రెండు దాని
ఆ ఇది ఇదొకటి జత ట్విన్స్, ఇది కూడా పిల్లలు ఒకరికి రావాలి. ఆ ఈ రెండు పిల్లలు ఆ తల్లి ఒకటి పద్దెనిమిది వేలు చెప్తున్నారు. అది పన్నెండు వేలు, ఇది పద్దెనిమిది వేలు. ఇది పెద్ద మేక, అది కంచె మేక, అందుకనే రేట్ తక్కువ ఉంటది. ఇక్కడ వచ్చేసి రాజస్థాన్ సిరోహి మేకలు ఉన్నాయి. మేకలే మేకలే ఎంత చెప్తున్నారో చూద్దాం వీటిని. ఎన్నండి ఇవి?
ఇరవై ఏడు ఉన్నాయి.
ఇరవై ఏడు. ఎంత చెప్తున్నారు?
పద్దెనిమిదిన్నర వెయ్యి జత.
పిల్లలు ఉన్నాయా? అచ్చం మేకల?
పిల్లలు లేవు, ఉత్త మేకలు.
ఉత్త మేకలు. రాజస్థాన్ సిరోహి మేకలు, ఉత్త మేకలే, జత పద్దెనిమిది వేలన్నర చెప్తున్నారు. ఇంకా అక్కడ వచ్చేసి వేరే కట్టలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. పోతులు బేరం జరుగుతుంది ఇక్కడ.
అడుగు మీరు అడిగితే కదా చెప్పేది మేము. నువ్వు అడుగు అడుగు
ఎంత చెప్పారు మీరు? ఎంత చెప్తున్నారు?
జత ఇరవై వేలు చెప్పాము.
జత ఇరవై ఏళ్ళు చెప్పారు.
అడుగు అడుగు.
జత ఇరవై ఏళ్ళు చెప్పారు. వాళ్ళేమో అడగాలట, చూడాలి. ఇవి వచ్చేసి మేకలు. మేకలు ఎంత? ముప్పై వేలు. ఈ మేకలు అతను ఇతను కాదట్టుంది, ముప్పై వేలు ఉంటాయి అని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉంది, ఈ కట్ట చూసి క్లోజ్ చేద్దాం. ఇక మేకలు పిల్లలు కూడా ఉన్నట్లున్నాయి వీటికి.
యాభై కూడా తగ్గదు, ఐదు పైసలు కూడా తగ్గదు.
బేరం జరుగుతుంది. ఎన్ని బాబాయ్ మేకలు? పదిహేను. ఎంత చెప్పారు మీరు?
మేము ఇరవై రెండు వేలు చెప్తాము.
వాళ్ళు ఎంతకు అడిగారు?
వాళ్ళు పద్దెనిమిది వేలు కడుతున్నారు, మాకు గిట్టుబాటు కాక ఇవ్వడం లేదు.
మీరు ఎంతకి ఇస్తామన్నారు?
మేము ఇరవై వేలకైతే ఇవ్వాలి.
ఆహా, అది చెప్పడం ఇరవై ఆరు చెప్పారా? ఇరవై నాలుగు ఇరవై ఐదు చెప్పారంట.
ఇరవై ఐదు చెప్పాము.
పద్దెనిమిది వేలకు వాళ్ళు అడిగారు, ఇరవై అయితే ఫైనల్ అని బాబాయ్ అంటున్నారు. ఇంక బేరం తెగలేదు.
ఫోన్ పే నెంబర్ చెప్పా.
ఇక్కడ మరకలు ఉన్నాయి, ఇవి ఎంత చెప్తున్నారు అనేది చూద్దాం. ఎన్ని మరకలు బాబాయ్?
పదకొండు.
పదకొండు. ఎంత చెప్తున్నారు?
పదహైదు.
జత పదిహేను వేలు. పదకొండు మరకలు జత పదిహేను వేలు చెప్తున్నారు. ఇది మార్కెట్ ఎట్లుంది బాబాయ్ ఇవాళ?
మందమే.
మందమేనా? పోయిన వారం మీద మందం ఉందా? పోయిన వారమే బెటరా, ఈ వారం బెటరా? ఈ వారం కూడా మందమే. పోయిన వారం ఈ వారం ఒకేలాగా ఉందని చెప్తున్నారు. ఇది మేకల గురించి ఇవాళ మార్కెట్ అయితే మందంగా ఉందంట. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.